ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులారా, సహోదరులారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి శనివారం ఆదివారము మనం ధ్యానం చేస్తున్నాం. కాబట్టి వాక్యాలు అనేకులకు మీరు షేర్ చేయాలి. అంటే మీరు వినాలి, విన్న తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని షేర్ చేయాలి. ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి, అవసరమైనటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా, దాన్ని పాటించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగాన్ని ఈ దినము ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము మనము ఇక్కడ ఒక 12 నుంచి 16 వరకు చదువుకునేటువంటి లేఖన భాగాలు ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా మీరు వినవలసిందిగా మనం చేస్తున్నాను. గతంలో కొన్ని లేఖన భాగాలు చదువుకున్నాం. ఈ సమయంలో మనము 12 నుంచి 16 వరకు దేవుని యొక్క వాక్యము చదువుకోవాలి. మీరు మీ బైబిల్ తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. మరియు ఆ ఘటసర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలగా చూచితిని. అవి సూచనలను ఆ వేదనలను బట్టి దయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారైన దేవుని మహాదినము వరకు జరుగు దినం యుద్ధం వరకు లోకమంతటా నున్న రాజులను పోగు చేయునని వారి యొద్దకు బయలు వెళ్ళి హెబ్రీ భాషలో హార్మెగిద్దోనను ఆ చోటుకు వారిని పోగు చేయును. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను. తాను దిగంబరుడిగా సంచరిస్తున్నందున జనులు తమ దిశములతో చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకున్నవాడు ధన్యుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాలను బట్టి ప్రభువా స్తుతిస్తూ ఉన్నాం. దేవా, నీ వాక్య భాగాన్ని చదువుకున్నాం.
మాతో మాట్లాడి మాకు నేర్పించి మమ్మల్ని సిద్ధపాటు చేయమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని తెరిచి దేవానికి మనసిచ్చి ప్రభువా నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించుట కృప చూపించమని అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, 16వ అధ్యాయం 12వ వచనంలో ఆరవ దూత తన ఉగ్రతా పాత్రను యూఫ్రటీస్ నది మీద కుమ్మరించగా ఆ నీళ్లు ఎండిపోయెను అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఆరవ దూత తన ఉగ్రతా పాత్రను, ఈ మాట మనం చదువుకున్నప్పుడు బైబిల్ గ్రంథంలో అంటే ఆరవ దూత బూర వ్రాయబడినటువంటి విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఆరవ దూత తన ఉగ్రతా పాత్రను, అంటే ఈ దూతలకు అన్నీ ఒక దూతకు ఒక దూతకు సంబంధమైనటువంటి క్రమాన్ని మనము గమనించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని అంటే 9వ అధ్యాయము 14వ వచనములో 13 నుంచి మనం చూస్తాము. ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్మల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బందిపోడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. చూడండి, మనుష్యులలో మూడవ భాగమును సంహరింపవలనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి అని మనము చదువుకున్నాం. ప్రియులారా, అంటే 16వ అధ్యాయం 12వ వచనానికి 9వ అధ్యాయం 13, 14 ఉన్నటువంటి లేఖన భాగాలకి సంబంధం ఉన్నది. ఇక్కడ ఆరవ దూత, అక్కడ కూడా ఆరవ దూత. ఆరవ దూత తన ఉగ్రతా పాత్రను యూఫ్రటీస్ నది మీద కుమ్మరించినప్పుడు అని బైబిల్ గ్రంథంలో చెప్పినటువంటి సంగతులు. ప్రియులరా, ఆ యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలు బంధింపబడి ఉన్నారు అని గతంలో మనం చదువుకున్నాం. అంటే వారు దేవుని ఆజ్ఞ ప్రకారమే ఉన్నారు. దూతలు ఎవరు అంటే, దూతలు దేవుడు ఏ పని చేయమంటే చేస్తారు ఆ పని. దూతల్లో రకాలు ఉన్నారు, ఆరాధన చేసేవారు, యుద్ధం చేసేవారు, ఇలా.
వర్తమానము ఇలా. కాబట్టి ఈ దూతలు మనం చూస్తూ ఉన్నాం బంధింపబడి ఉన్నారు. ఎందుకంటే అక్కడ లోకం మీదికి ఉగ్రతను తీసుకుని రాబోతూ ఉన్నారు ఆ దూతలు. ఆ యూఫ్రటిస్ నది దగ్గర బంధించబడినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ప్రియులారా, ఆరవ దూత ఎప్పుడైతే బోర ఊదిందో, ఊరగానే ఆ ఆరవ దూత ఆ బోర ఊదగానే ఇక్కడ ఆరవ ఉగ్రత పాత్ర ఇక్కడ చూస్తున్నాం. ఉగ్రత పాత్ర కుమరించినటువంటి క్రమాన్ని చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఆ ఉగ్రత పాత్ర కుమరించబడింది అనగా యూఫ్రటిస్ నది మీద. ఐదవ పాత్రలో సైతాని యొక్క ఆ సింహాసనం మీద కుమరించబడిన క్రమాన్ని మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఈ భాగానికి రాగానే ఈ భాగంలో చూడండి ఏ విధంగా ఆ యూఫ్రటిస్ నది ఎండిపోతున్నదో చూడగలం. ఇప్పటికీ అంటున్నారు యూఫ్రటిస్ నది ఎండిపోతూ ఉన్నది అని చరిత్రకారులు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, యూఫ్రటిస్ నది దానికి చరిత్ర చాలా ఉన్నది. అందుకే మనకు ప్రకటన గ్రంథం అర్థం కావాలి అంటే ఆదికాండం మనం చదవాలి. ఆదికాండం, దానియేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం ఇవి చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆదికాండం 2వ అధ్యాయం 14వ వచనంలో ఆ ఏదెను తోట నుండి 4 నదులు బయలుదేరి వచ్చినటువంటి క్రమాన్ని చూడగలం. దాంట్లో 4వ నది యూఫ్రటిస్ నది. యూఫ్రటిస్ నది చాలా పెద్దది. అది హవ్వ ఆదాము ఉన్నటువంటి స్థలము. అక్కడి నుంచి ఈ యొక్క నది ప్రవహిస్తూ ఉంది. కాబట్టి ఇలా కొన్ని దేశాలు ఉన్నాయి, అంటే సిరియా అని కొన్ని దేశాలు చెబుతూ ఉన్నారు. ఆ దేశాల వైపు అక్కడ వెళ్ళిపోతూ ఉన్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా ఇక్కడ ఈ అర్థం ఏంటంటే ప్రియులారా, అంటే ఇలా జరగాలి, జరిగిన తర్వాత సంభవించేటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ప్రియులారా గమనించండి, బైబిల్ గ్రంథంలో ఆదికాండం 2వ అధ్యాయం 14వ వచనంలో యూఫ్రటిస్ 4వ నది. ఇదే యూఫ్రటిస్ యొక్క నది, ఇది మహానది అని బైబిల్ గ్రంథంలో మనము ఆదికాండం 15వ అధ్యాయంలో ఆ దేవుని యొక్క వాక్య భాగాన్ని చెప్పుకోగలం. ఆదికాండం 15వ అధ్యాయం 18 నుంచి 22 వరకు ఉన్నటువంటి భాగాలలో మహానది అంటే అబ్రహామును దేవుడు దీవించి అక్కడ ఆ యూఫ్రటిస్ ఆ ప్రాంతంలో ఆశీర్వదించి బలపరిచి విస్తారమైన జనముగా చేసినటువంటి విధానాన్ని బైబిల్ క్రమం చెబుతూ ఉంది. ఇదే అంటే యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో కూడా యూఫ్రటిస్ అద్దరి అంటే అవకల యూఫ్రటిస్ అద్దరి యువకల అబ్రహాం అంటే తెరహు వారి యొక్క తండ్రి, తర్వాత కుమారుడు ఈ పక్క, తర్వాత తెరహు కుటుంబం ఆ పక్క అని చెబుతూ ఉన్నా. గతంలో అక్కడ విగ్రహారాధన జరిగినది, అది బైబిల్ సెలవిస్తుంది. అలాంటి పరిస్థితి అక్కడ జరిగేటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూచాం ప్రియులారా. అయితే ఆ నది ఏమవుతున్నది అనగా ఎండిపోతున్నది అని బైబిల్ గ్రంథంలో ఇక్కడ వ్రాయబడి ఉన్నది. యూఫ్రటీస్ నది ఎండిపోతూ ఉన్నది. ఎండిపోయిన తర్వాత ఏం జరుగుతున్నది అంటే యూఫ్రటీస్ నది ఎండిపోవాలి. తర్వాత ఇశ్రాయేల్ యొక్క దేశం మీదకి, యెరూషలేము మీదకి అనేక మంది ఆ యుద్ధానికి రావాలి అని అదే దేవుని యొక్క వాక్య భాగంలో వ్రాయబడినటువంటి విషయాలు. ఈ విధంగా దేవుని యొక్క వాక్య భాగం చెప్పినటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎండిపోయే క్రమం ఏమిటి అనగా కరువు కాలము అని చెప్పాలి. ఆనాడు అంటే 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనంలో కెరేతు వాగు అక్కడ ఎండిపోయినటువంటి క్రమం చూడగలం, ఎండిపోయినది. ఇంకా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఆ దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు 8వ వచనం ఆ భాగంలో ఏమవుతుందనగా అక్కడ భూకంపాలు వస్తాయని, కరువులు వస్తాయని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంటే దేవుని యొక్క రాకడ సమయాల్లో కరువు కాటకాలు కలుగుతాయి, యుద్ధాలు కలుగుతాయి. ఇప్పటి వరకు కలిగినటువంటి యుద్ధాలు వేరు, రాబోయేటువంటి కాలంలో వచ్చేటువంటి యుద్ధాలు వేరు, అవి భయంకరమైనవి. ఇప్పటి వరకు జరిగేటువంటి యుద్ధాలు వేరు, పూర్వం జరిగిన యుద్ధాలు వేరు, ఇప్పటి వరకు జరిగిన యుద్ధాలు వేరు, జరగబోయే యుద్ధాలు వేరు. కనుక ఈ విధంగా టెక్నాలజీ, సాంకేతిక పరిజ్ఞానం అనేక విధాలుగా పెరిగిపోయింది. ఈనాటి దినాల్లో ఇలాంటి పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ యుద్ధాలు జరగబోతూ ఉన్నాయి. ఇప్పుడు మనము ఇంకా 13వ వచనం నుంచి ఆ దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే చాలా విషయాలు ఇక్కడ కనిపిస్తాయి. అంటే యుద్ధం జరిగేటువంటి సంఘటనలు. ప్రియులారా చూడండి, ఇక్కడ 16వ అధ్యాయం మనం 12వ వచనం చదువుకున్నాం. తర్వాత చూడండి, మరియు ఆ క్రూరమృగము నోట నుండి, ఆ క్రూర మృగము నోట నుండి, అబద్ధపు ప్రవక్త నుండి కప్పల వంటి 3 అపవిత్రాత్మలు బయలువెడలగా చూచి తిని అన్నాడు. అంటే క్రూర మృగము, అబద్ధ ప్రవక్త, ఘటసర్పము, ఇలా 3 విధాలుగా చెప్తాం. కప్పల వంటివి అందులో నుంచి వచ్చినటువంటి క్రమాన్ని మనం చూడగలం. ఇంకా మనం చదువుకుందాం చూడండి, అవి సూచనలు చేయనట్టి దయ్యముల ఆత్మలే, అవి సర్వాధికారైన దేవుని మహిమ నుండి జరుగు యుద్ధమునకు ఆ లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయనని వారి యొద్ద పోగు చేయుటకు వారి యొద్ద బయలు వెళ్ళి హెబ్రీ భాషలో ఆ హార్మెగిద్దోనును చోటికి వారిని పోగు చేయను. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబడిగా సంచరించుతున్న జనులు తమ దిశమల చూతురేమో అని మెలకువగా ఉండి తన ఆ వస్త్రమును కాపాడుకునేవాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ హర్మెగిద్దోను యుద్ధములు రాయబడి ఉంది. మెగిద్దో హర్మెగిద్దోను యుద్ధం చాలా జాగ్రత్తగా గమనించండి. మొదటి భాగంలో యూఫ్రటీస్ నది గురించి చూచాం. ఆ ఆరవ దూత తన పాత్రను కుమ్మరించగానే ఏమైనది అనగా అక్కడ యూఫ్రటీస్ నది యొక్క నీళ్లు ఎండిపోయాయి. ఎందుకు ఎండిపోయాయి అంటే కారణం, పోవాలి, ఆ ఇశ్రాయేలు దేశం మీదకి అనేక రాజులు వెళ్ళాలి, యుద్ధము చేయాలి. అంటే ప్రపంచమంతా ఒకటై ఇశ్రాయేలు యొక్క దేశం యుద్ధము చేస్తుంది అని అది ప్రవచనం. కాబట్టి అలా జరగబోతుంది అని అంటూ ఉన్నారు. ప్రియులారా, ఏదేమైనా ఇశ్రాయేలు పక్షమున దేవుడు ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. ఎందుకనగా దేవుడు ఆ స్థలానికి వస్తూ ఉన్నాడు. అయితే మనం ఈ వాక్య భాగంలో 13 నుంచి 16 వరకు ఉన్నటువంటి భాగాల్లో అక్కడ ఆ మెగిద్దో యుద్ధము గురించి అక్కడ భయంకరమైన పరిస్థితులు. ప్రియులారా, ఎప్పుడైనా మెగిద్దోలో యుద్ధం జరిగినదా అంటే చరిత్ర చెబుతూ ఉంది, జరిగింది అని చెబుతూ ఉంది. ఎందుకనగా కనానీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేశారు. ఆ కనాను రాజులను ఈ ఇశ్రాయేలు ఓడగొట్టినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయం, అక్కడ ఆ న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనంలో దెబోరా వారితో యుద్ధము చేసి, ఎక్కడ తెలుసా, మెగిద్దో దగ్గర యుద్ధం చేసి ఆ రాజులను ఓడించినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే ఒక స్త్రీ కనాను వారిని యుద్ధము చేసి వారిని ఓడించినది. దేవునికి స్తోత్రం. అంటే ఇశ్రాయేలీయురాలు ఒక స్త్రీ. దీనికి జ్ఞాపం చేసుకున్నప్పుడు రాబోయేటువంటి కాలంలో కూడా ప్రపంచ దేశాలు ఐక్యమైనప్పటికీ కూడా ఆ ఇశ్రాయేలు యొక్క దేశంతో పోరాడలేకపోతారు అని చరిత్ర చెబుతూ ఉంది. అలాంటి పరిస్థితి భూమికి రాబోతూ ఉంది. ప్రియులారా, ఆ మెగిద్దో దగ్గర ఇంకొక యుద్ధం జరిగింది గతంలో. అంటే హర్మగిద్దోను యుద్ధం అంటున్నాం కదా, హర్మెగిద్దోను అంటే హర్మగిద్దోను యుద్ధము జరగబోతున్నదని బైబిల్ సెలవిస్తూ ఉంది. దీనికి ముందుగా అక్కడ యుద్ధము జరిగినదా అంటే జరిగింది, చెప్పుకున్నాం కదా న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనంలో. అలానే రెండవ రాజుల గ్రంథం 23వ అధ్యాయం అక్కడ 29వ వచనంలో దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఆ యుద్ధం జరిగినటువంటి క్రమాన్ని ఫరో నెకో యోషియాతో యుద్ధం చేసి యోషియాను ఓడించినట్టుగా చూస్తూ ఉన్నాం. యోషియా యూదారాజు.
కానీ ఇతడు గర్వపడ్డాడు. దేవుడు చెప్పని పని చేశాడు యోషియా. దేవుడు చెప్పని పని చేసి వారి మీదకి వెళ్ళి వారి దగ్గర మరణాన్ని కొని తెచ్చుకున్నాడు యోషియా. ఆ యుద్ధం కూడా ఎక్కడ జరిగిందో తెలుసా? మెగిద్దో దగ్గర యుద్ధం జరిగింది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులరా, మెగిద్దో దగ్గర దెబోరా యుద్ధం చేసినది. మెగిద్దో దగ్గర ఫరోనెకో ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోనెకో అక్కడ యోషియా మీద యుద్ధం జరిపి యోషియాను ఓడించి చంపివేసినట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. జ్ఞాపం చేసుకుందాం. ఎందుకు ఇలా జరిగినది అంటే చూడండి, యోషియా మంచివాడే, కానీ యోషియా యొక్క జీవితం పాపములో పడిపోయాడు. అనగా దేవుడు చెప్పలేదు, చెప్పకపోయినప్పటికీ యుద్ధానికి వెళ్ళాడు. చెప్పకపోయినప్పటికీ యుద్ధానికి వెళ్ళి ఆ విధంగా ఆయన నశించిపోయినటువంటి వ్యక్తిగా మనము ఈ యొక్క యోషియాను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించవలసిందిగా నేను మనం చేస్తూ ఉన్నాను. అందుకే బైబిల్ సెలవిస్తూ ఉంది, రక్షణ పొందాలి, ప్రభువుని నమ్ముకోవాలి. హర్మగెద్దోను అంటే ప్రపంచ యుద్ధం. హర్మగెద్దోను జరగబోతుంది, ప్రపంచ యుద్ధం. కాబట్టి వీటన్ని నుంచి మనం తప్పించుకోవాలి అంటే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించుకోవాలి. అందుకే ఇక్కడ 16వ వచనంలో కొన్ని లేఖన భాగాలు చెబుతూ ఏమన్నాడంటే, అయితే వారు దిగంబరులుగా ఉన్నారు, వారి వస్త్రాన్ని వారు కాపాడుకోవాలి, వారు సిద్ధపాటు కలిగి ఉండాలి అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో ఇదే దేవుని యొక్క వాక్య భాగం ఉన్నది. అక్కడ 3వ అధ్యాయం 18 వచనంలో లవొదికయ సంఘంతో మాట్లాడుతూ, నీ దిశమల సిగ్గుపడకుండానట్లు నువ్వు దిగంబరుడిగా ఉన్నావు, నా దగ్గర వస్త్రాన్ని కొను అని దేవుడు లవొదికయ సంఘానికి తెలియపరిచినటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా, ప్రపంచంలో ఎవరైనా, ప్రపంచంలో ప్రతి ఒక్కరి కొరకు యేసుక్రీస్తు తన రక్తాన్ని కార్చాడు. అందరి కొరకు ఆయన వచ్చాడు, అందరి కొరకు ఆయన తన రక్తాన్ని కార్చాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారిని నమ్ముకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేకపోతే ఈ భయంకరమైన శిక్షలో మనకు పాలు పంపులు పొందుతాం. ఆరవ ఉగ్రత పాత్ర భూమి మీద కుమ్మరించబడుతుంది, సింహాసనం మీద కుమ్మరించబడి ఉంది, తర్వాత యూఫ్రటీస్ నది మీద కుమ్మరించేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకే 16వ అధ్యాయం ఇక్కడ 12 నుంచి ఇక్కడ 16 వరకు ఉన్నటువంటి లేఖన భాగాల్లో ఈ భయంకరమైన పరిస్థితి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, 16వ వచనంలో అన్నాడు, మీరు మీ దిశమల సిగ్గుపడకుండానట్లు మీ యొక్క వస్త్రాన్ని మీరు కడుక్కోమని చెప్పాడు. రక్షణ వస్త్రం మనకందరికీ అవసరం. లవొదికయ సంఘం రక్షించబడాలి, రక్షణ వస్త్రం అవసరం. ఆ రక్షణ వస్త్రాన్ని ఇచ్చేది ఎవరో తెలుసా? యేసుప్రభు వారు. ఎందుకనగా ఆ యేసుప్రభు వారు నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో మరణించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేములో అదే స్థలములో తర్వాత ఇక్కడ భయంకరమైన పరిస్థితి, యూఫ్రటీస్ నది ఎండిపోవడం, తర్వాత మెగిద్దో దగ్గర యుద్ధం జరగటం, అనగా హర్మగెద్దోను యుద్ధం జరగబోతూ ఉన్నది అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, ప్రవచన గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, దేవదూతలు, నలుగురు దేవదూతలు విడిపించబడ్డారు. తర్వాత భూమి మీదకి వారి ఉగ్రత పాత్ర తీసుకుని రాబోతున్నారు. దేవుని యొక్క శాపాన్ని కుమ్మరించబోతూ ఉన్నారు. ప్రపంచం ఏమైపోతుందో తెలియదు.
దీన్ని బట్టి మనకు అర్థమేమవుతుందనగా నూతన ఆకాశము, నూతన భూమి, కొత్త సృష్టి దేవుడు చేయబోతున్నాడు. పరలోక రాజ్యం నేను ఉంచబోతూ ఉన్నాడు. కాబట్టి పాతవి గతించబోతూ ఉన్నాయి. కనుకనే నీ జీవితాన్ని మార్చుకొని ప్రభుకు నీ హృదయాన్ని ఇవ్వాల్సిందిగా ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. ప్రియులారా, రక్షణ పొందారా? రక్షణ పొందకపోతే ఇప్పుడైనా తీర్మానం చేయండి. రక్షణ పొంది ఉంటే దేవుని కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ప్రభు కొరకు సిద్ధపాటు కలిగి సిద్ధపడి అనేకులను సిద్ధపరచవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. నేను ప్రపంచ యుద్ధాన్ని గురించి నా తండ్రి ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం నేను 12 నుంచి 16 వరకు మేము చూచాం. మొదటి ప్రపంచ యుద్ధం జరిగినది, రెండవ ప్రపంచ యుద్ధం జరిగినది, మూడవ ప్రపంచ యుద్ధం ఎలా ఉంటుందో భయంకరమైనటువంటి పరిస్థితి నా తండ్రి. ప్రపంచమంతా అల్లకల్లోలమయ్యే పరిస్థితి నా తండ్రి. అలాంటి రోజులు భూమి మీదకి రాబోతున్నాయి. ఎందుకనగా అలాంటి పాప భూమి మీద ఉన్నది. అయ్యా, జ్ఞాపం చేసుకున్నాం. ప్రతి బిడ్డనైనా ఈ శ్రమ నుంచి తప్పించబడి ప్రభువ, ఈ కరువు కాటం నుంచి తప్పించబడి నాయన, ఈ యొక్క నరకం నుంచి తప్పించబడి ప్రభువ, నీ రాజ్యంలో ఉండాలని కోరుతూ ఉన్నాం. దేవానికి స్తోత్రం చెల్లిస్తూ వాక్యమైన ప్రతి బిడ్డనైనా సరైన తీర్మానం తీసుకుని ప్రభువ నీ కొరకు ఎదురు చూసే బిడ్డగా చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.